దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు తాము వెళ్లాల్సిన బస్సులో కావలసినవన్నీ సీట్లు ఉంటాయా అన్న సందేహాన్ని నివృత్తి చేస్తూ విశాఖ జిల్లా గాజువాకలో సరికొత్త యాప్ శ్రీకారం చుట్టారు. వియు వి బస్ యాప్ పేరుతో మార్కెట్లోకి సరికొత్త ఫీచర్స్ తీసుకొచ్చారు. దీన్ని పల్లా కార్తిక్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కార్తిక్ లాంఛనంగా ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం యాప్ను ఆవిష్కరించారు. గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణాలు, నగరాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో సైతం ఈ యాప్ ద్వారా సులభతరమైన ప్రయాణం కల్పించనున్నారు. యాప్ పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు టీం వర్క్స్ ఏర్పాటు చేశామని సంస్థ చైర్మన్ దాడి జగ్గా అప్పారావు తెలిపారు. కార్యక్రమంలో యాప్ డెవలప్మెంట్ ఎండి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
విలేజెస్ అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే విలేజెస్ అందరినీ టార్గెట్గా తీసుకొని అందరూ ఈజీగా ట్రావెల్ చేయడానికి అవైలబుల్గా ఉండేటట్టు మేము ప్లాన్ చేసుకొని లాంచ్ చేయడం జరిగింది. ప్రతి విలేజ్లో ఒక ఏజెంట్ ఫామ్ చేసుకొని తర్వాత అందరూ డౌన్లోడ్ చేసుకొని ఈజీగా ట్రావెల్ చేసేటట్టు వీలుగా ఉండేటట్టు మేము ప్లాన్ చేసి లాంచ్ చేయడం.
వీబస్ అనేది కొత్తగా మనం లాంచ్ చేసిన అప్లికేషన్. అప్పారావు గారు అండ్ వాళ్ళ టీమ్ అండ్ మేమందరూ కలిసి వీబస్ అనే కొత్త అప్లికేషన్ మనం డెవలప్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మనం చూస్తున్న అప్లికేషన్స్ అన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లో డెవలప్ అవుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో, మన విశాఖపట్నంలో కూర్చొని ఒక వీబస్ అనేది, అంటే విలేజ్లో ఉంటున్న వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు టౌన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సింగిల్, అంటే వెరీ ఒక మొబైల్ నెంబర్ ఇచ్చేసి మనం వెంటనే బస్ టికెట్స్ మనం ఇక్కడ నుంచి మనం బుక్ చేసుకోవచ్చు. దీంతో పాటు ఏంటంటే రేపొద్దున ఈ వీబస్లో ఇంకా కనెక్టివిటీని పెంచుకుంటూ, అంటే మనం ఇండియా వైడ్గా కంప్లీట్గా అన్ని రకాల బస్ టికెట్స్ని ఈజీ చేసుకుంటూ, మనం సేవ్ చేసుకుంటూ సింగిల్ క్లిక్లోనే వెళ్ళే ప్రాసెస్ని మనం వీబస్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాము.
మనకి టైం అనేది బిజినెస్ కావచ్చు, అదే మనకి మ్యారేజ్ కావచ్చు, it will connect people. So red bus చూసాం, అభి బస్ చూసాం, రెడ్ బస్ చూసాం. ఇప్పుడు వి బస్ అనేది మన ఆంధ్రలోని అది మాడుగులు చెందిన వ్యక్తిగా మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, సో ఇది కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుందండి. త్రూ ఎయిర్ కానీ, షిప్మెంట్ కానీ, షిప్స్ కానీ, క్రూయిజ్ షిప్స్ కానీ, అదేవిధంగా మనకి రాబోయే టైంలోని డిఫరెంట్ ట్రాన్స్పోర్టేషన్స్ అనేవి డిఫరెంట్ వేస్లో మనకి యూజ్ అవుతాయి. సో ఈ కాంపిటేటివ్ వరల్డ్లోని మనం ఎదగ మనం ఎదగాలనుకుంటే ఫస్ట్ మనకి ఈ యాప్స్ ఉన్నాయి. ఈ యాప్ స్టోర్లోని మనం బుక్ చేసుకున్నప్పుడు ఇన్ టైంలో మనకి కస్టమర్కి మనకు మనం కనెక్టివిటీ పెంచుకోవాలి, మనం కాల్ చేయాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం బుక్ చేసుకుంటాం, టైమింగ్స్ అనేవి ఆ పాయింట్ అనేది బస్ పాయింట్ కూడా కొంతమంది తెలియదు. సో చాలా మంది ఏం చేస్తారు, ఇన్కన్వీనియంట్ ఫీల్ అవుతారు. పలానా టైంలోని పలానా స్టాప్లోని మేము రిసీవ్ చేసుకుంటాం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పబ్లిక్ మెమరీలో ఉన్నప్పుడు సర్వీస్ మోటివ్తో వెళ్తే చాలా సక్సెస్ అవుతాం.